ఈ నెల 13వ తేదీన హైదరాబాద్కి అతి సమీపంగా ఉన్న శంకరాపల్లి మండలం జాన్వాడ అనే గ్రామంలో క్రైస్తవ మందిరంపై దళిత విశ్వాసులపై కొందరు మత ఛాందసవాదులు చేసిన దాడిని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో క్రైస్తవులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు మత ఘర్షణలు వద్దు, శాంతి సమాధానమే ముద్దు అంటూ నినాదిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పాస్టర్ ఇసాక్ మాట్లాడుతూ జాన్వాడ అనే గ్రామంలో క్రైస్తవ ప్రార్థనా మందిరం విషయంలో ఉన్నటువంటి ఓ చిన్న సమస్యను ఆసరాగా తీసుకుని కొంతమంది మతోన్మాదులు కావాలని అడ్డుకున్న దళిత క్రైస్తవులపై దాడికి దిగారని ఆరోపించారు. నిస్సహాయ స్థితిలో ఉన్న క్రైస్తవులు తలదాచుకోవడానికి చర్చిలోకి వెళ్లినా వదలకుండా తలుపులు పగలగొట్టి విచక్షణారహితంగా చిన్నపిల్లలు, వృద్ధులు, స్త్రీలు, చివరికి వికలాంగులు అని కూడా చూడకుండా కర్రలు, రాడ్లు, బండరాళ్లతో 25 మందిని విపరీతంగా గాయపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో ముగ్గురు ఇప్పటికీ ప్రాణాలతో పోరాడుతూ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటన ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అగౌరవపరిచే సంఘటన అని అభివర్ణించారు. భారతదేశంలో ఏ కులమైనా ఏ మతమైనా అందరూ సమానమేనని, ఈ సంఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తక్షణమే గాయాల పాలైన వారికి తగిన వైద్యం అందించి ధ్వంసమైన మందిరాన్ని పునర్నిర్మించాలని కోరారు. దీనికి కారకులైన వారిని చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు.
హైదరాబాద్కు అతి సమీపంగా ఉన్న చేవెళ్ళ ప్రాంతం శంకరపల్లి మండలంలోని జాన్వాడ అనే గ్రామములో 13వ తారీఖు 8 గంటల ప్రాంతంలో క్రైస్తవుల పైన, అందులో ఎక్కువ మంది దళితులే ఉన్నారు, వారందరిపైన జరిగిన సంఘటనను హుస్నాబాద్ క్రైస్తవులముగా మేమందరం ఖండిస్తూ ఉంటున్నాం. అక్కడ ఒక చిన్న సమస్య, అది గవర్నమెంట్ అధికారులు కానీ లేదా గ్రామ పంచాయతీ అధికారులు కానీ పరిష్కరిస్తే అయిపోతుంది. కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక చిన్న సాకును వారు పెట్టుకొని ముందుగే ప్రీ ప్లాన్గా ప్రణాళిక ప్రకారం కర్రలతో, రాళ్లతో, ఇటుక బెడ్డలతో వారిపైన దాడి చేశారు. నిస్సహాయ స్థితిలో ఉన్న క్రైస్తవులు, ఆ దళితులు ఏం చేయలేని పరిస్థితుల్లో మందిరంలోకి వెళ్ళి తలుపులు పెట్టుకొని ఇదో జాక్కున్నా కూడా వదలకుండా మందిరం యొక్క ఇదో డోర్స్ను పలగొట్టి పైకెక్కి రాళ్లతో ఆ యొక్క పెంకులను తీసేసి పలగొట్టి అతి దారుణంగా హింసించారు.
అందులో చిన్నారులు ఉన్నారు, చిన్నపిల్లలు చూడలేదు, వృద్ధులు ఉన్నారు, చివరికి వికలాంగులను కూడా వదలలేదండి. అది చాలా భయంకరమైన సంఘటన. ఆ యొక్క ఫొటోస్ వీడియోలు చూస్తేనే చాలా భయంకరంగా ఉన్నది. మేము చేసిన తప్పేందండి? ఒక మార్గంలో మేము నడుస్తున్నాం, ఒక విశ్వాసంలో మేము నడుస్తుంటున్నాం. ఈ మార్గం ద్వారా వ్యభిచారులు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, నరహంతకులు మారుతుంటున్నారు. ఒక ప్రజాస్వామ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనేకులు మంచి మార్గంలో నడిపిస్తున్న ఆ కారణాన్న మనల్ని కొడుతున్నారు. భారతదేశంలో క్రైస్తవులకు హక్కు లేదా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన వెంటనే స్పందించి ఒక ప్రత్యేకమైన జీవోను తీసుకొని వచ్చి భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇదో చూడాలని హుస్నాబాద్ నియోజకవర్గ క్రైస్తవుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, జాన్వాడలో మొన్న జరిగిన ఆ సంఘటన పైన ప్రత్యేకమైన నిఘా వేసి అందులో ఎవరైతే దోషులు ఉన్నారో, ఇదో కుట్రపూరితంగా ఆ యొక్క పని చేశారో వారిని చట్టపరంగా శిక్షించాలి. ధ్వంసమైన మందిరాన్ని ఇదో పునర్నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ముగ్గురు వ్యక్తులు ప్రాణాలతో పోరాడుతున్నారండి. గాంధీ హాస్పిటల్లో ఇప్పటికీ చికిత్స పొందుతున్నారు. వారికి ఇదో మెరుగైన వైద్యాన్ని ప్రభుత్వమే అందించాలని కూడా మేము డిమాండ్ చేస్తుంటున్నాం. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం.